శ్రీకృష్ణ. ఈరోజు పార్థివలింగం గురించి తెలుసుకుందాం. పార్థివలింగము అంటే మట్టి మట్టి లింగం, మట్టితో చేసిన లింగాన్ని పార్థివలింగం అంటారు. తనకు తోచినప్పుడల్లా అనేక పార్థివలింగాలను తయారు చేసుకుని వీలున్నప్పుడల్లా అర్చన చేసేవాడు. అందులో ముఖ్యంగా సోమవారం కానీ, చతుర్దశి కానీ, మాస శివరాత్రి రా రాత్రి నాడు కానీ, అష్టమి నాడు కానీ, శివరాత్రి నాడు కానీ ఇటువంటి పర్వదినాలలో లెక్క పెట్టకుండా తోచినన్ని పార్థివలింగాలను చేసి పూజించేవాడు ముక్తిని పొంది తీరుతాడు. నాకు భూమి కావాలి లేదా స్థలము కావాలి, పొలము కావాలి అనుకున్నవాడు వెయ్యి పార్థివలింగాలను భక్తితో పూజించి అభిషేకిస్తే తప్పక భూమిని పొందుతాడు. శివానుగ్రహం ఒక్కటే కావాలనుకున్నవాడు, పరమేశ్వరుని కరుణ కావాలనుకున్నవాడు మూడు వేల పార్థివలింగాలని అభిషేకం చేసుకోవాలి. అభిషేకాలు అర్చనలు ఇంట్లో కంటే గుడిలో, గుడిలో కంటే తీర్థ స్థలాలలో, నదీ తీరాల్లో ఇంకొంచెం ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. అదే గంగా తీరంలో చేసుకుంటే ఎక్కువ ఫలితం ఇస్తుంది. కాశీ వంటి దివ్యక్షేత్రాలలో గంగా తీరంలో చేసుకుంటే అనంత ఫలితం ఇస్తుంది. ఇలా వారి వారి శక్తిని బట్టి చేసుకోవాలి. ఆర్థికంగా చితికిపోయిన వారికి ఇది ఒక గొప్ప అవకాశము. శివుడు అవ్యాజ కరుణామూర్తి. ఒకవేళ మన దగ్గర ధనం లేదు, అభిషేకం చేయటానికి పంచామృతాలు లేవు అనుకుంటే అప్పుడు కొన్ని నీళ్లు చల్లినా సంతోషిస్తాడు శివుడు. కాబట్టి భక్తితో శివుణ్ణి పూజించి శివానుగ్రహం పొందండి. జై శ్రీకృష్ణ.